కాంగ్రెస్ పార్టీతోనే ప్రజల సంక్షేమం, అభివృద్ధి సాధ్యమవుతుందని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పనుల జాతరలో భాగంగా మంగళవారం తాండూరు మండల గోనూరు గ్రామంలో రూపాయలు 15 లక్షల నిధులతో చేపడుతున్న రోడ్ల నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యం అవుతుందని అన్నారు. 10 ఏళ్లు పాలించిన టీఆర్ఎస్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని మండిపడ్డారు. గతంలో కాంగ్రెస్ హయాంలోనే నిరుపేదలకు ఇండ్లు లబ్ధి చేకూరిందని గుర్తు చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా పనుల జాతర కార్యక్రమాన్ని చేపట్టి గ్రామాలకు మహర్దశ తీసుకురావడం జరుగుతుందని వివరించారు.
30 సంవత్సరాల మర్రి చెన్నారెడ్డి గారు చేసినటువంటి కోటిపల్లి ప్రాజెక్టు, మాణిక్యరావు గారు చేసినటువంటి జుట్టుపల్లి ప్రాజెక్టు మళ్ళీ ఈ రోజు దాదాపు ఒక 200 కోట్లతో ఇలా మనం తీసుకురావడం జరిగింది. గత 20 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి ఎవరు కూడా దాని దగ్గర కోరలేరు. మీకు అవన్నింటినీ కూడా తీసుకొచ్చి మీకు అందరికి కూడా రైతు కళ్ళల్లో ఆనందాన్ని నింపించి ఇదంతా కూడా సాగు చేసే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకొని చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సోదరులారా, చెప్తా మళ్ళీ ఇంకోసారి. తప్పకుండా ఆ లైన్ కూడా ఇప్పించి అధికారులను పిలిపించి ఖచ్చితంగా ఏడీ గారు కూడా ఇక్కడనే ఉన్నారు. ఇప్పుడే ఏడీ గారు కూడా చెప్పి శంకర్ అది ఏముందో వీర్శెట్టిపల్లి కాడి నుంచి ఇమ్మీడియట్ నువ్వు లేట్ చేయకుండా మళ్ళా 4 రోజుల్లో ఈ ఊరికి వస్తున్నాం మనం. ఇప్పుడు ఇక్కడ గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఫౌండేషన్ ఉంది.
ఇచ్చిండు ఒకటి సీసీ రోడ్ ఊరడమ్మ కాడ ఇచ్చిండు, మళ్ళీ ఇది ఇచ్చిండు. నెక్స్ట్ కూడా 10 lakhs Masanur పానాది ఇవ్వబోతున్నాడు అతి త్వరలో. స్కూల్ కాంపౌండ్ కూడా ఇస్తున్నాడు. ఒక 1 మంత్ లో స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కూడా ఇస్తున్నాడు. 2 బోర్లు ఇస్తున్నాడు. స్కూల్ పానాది 10 లక్షలు 15 లక్షలు ఇచ్చాడు, అది కూడా 10 లక్షలు ఇస్తా అన్నాడు. అది అందరికి తెలియడం అవుతున్నది. తర్వాత ఇంకొక 2 బోర్లు కూడా ఇస్తాడు అన్న. ఒకటి 2 బోర్లు కూడా ఇస్తాడు. ఇది అతి త్వరలో చేపిస్తారని అన్నగారి ప్రజల తరఫున కోరుతున్నాడు.
గ్రామంలో ఎన్ఆర్ఈజిఎస్ ప్రోగ్రాం కార్యక్రమానికి ముఖ్య అతిథులు డిసిసిబి వైస్ చైర్మన్ రవిగౌడ్ గారికి, ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, మండల పార్టీ అధ్యక్షుడు నాగయ్య గారికి, ఉత్తమ్ చంద్ గారికి, ప్రభాకర్ గౌడ్ గారికి, శ్రీనివాస్ గారికి, గౌరవ గ్రామ పెద్దలు నర్సిరెడ్డి గారికి, ముకుంద్ గారికి, మాజీ సర్పంచ్ గోవింద్ గారికి, సోదరుడు వెంకటయ్య గారికి, ఉదయ భాస్కర్ రెడ్డి గారికి, మల్లన్న గారికి, అనంతరెడ్డి గారికి, వేదిక ముందున్నటువంటి మా సోదరి మనులకు, వేదిక ముందున్నటువంటి మా అన్నలకు, తమ్ములకు, పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు మన గ్రామం నుంచే ప్రారంభించుకోవడం మీ అందరి ఆశీర్వాదం వల్ల ఇప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయ్యి సంవత్సరం అవుతుంది, ఒక 10 రోజులు తక్కువ. ఆ రోజు చెప్పినాం, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. గతంలో 10 సంవత్సరాలు ఏ విధంగా బీఆర్ఎస్ వాళ్ళు మోసం చేసిండ్రు, మన పిల్లలకి ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి ఏ విధంగా చేసిండ్రు, మన వనరులు ఏ విధంగా దోచుకున్నారు, నిధులు, నియామకాలు, నీళ్లు అని చెప్పి ఏ విధంగా తెలంగాణలో బస్సులు పట్టించిండ్రో మనమందరం కూడా, మీరందరూ కూడా టీవీలలో చూస్తూ ఉన్నారు. ఆ రోజు ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే దాదాపు 8 లక్షల కోట్లు ఈ రోజు అప్పులు చేసి అప్పుల తెలంగాణ చేసిర్రు బీఆర్ఎస్ వాళ్ళు 10 సంవత్సరాల్లో. అయిన వాళ్ళకి అధికార కాంక్ష తీర్తలేదు. ఇంత అప్పున కానీ ఆ రోజు చెప్పిన మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. గతంలో ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. గతంలో భూములు వంచిన కాంగ్రెస్ పార్టీ వంచింది. మళ్ళా బీద బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్తే మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించారు. మన గౌరవం మన పక్కనే ఉన్నటువంటి మన కోడంగల్ నియోజకవర్గ అన్న రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిండ్రు. చేసిన తర్వాత మీకు చెప్పినాం ఆ రోజు మొట్టమొదటి సంతకం పెడతాం, ఖచ్చితంగా మా మహిళా సోదరుమణులకు యావత్ తెలంగాణలో ఉచితంగా బస్సు ప్రయాణం చేపిస్తామని చెప్పినాం. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లే వాళ్ళకు కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేపించడం జరిగింది. ఆ రోజు చెప్పినాం 200 వరకు యూనిట్ల వరకు మీకంతా ఉచితంగా కరెంటు బిల్లు ఇప్పిస్తామని చెప్పినాం. అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ రోజు ఆర్థికంగా ఎంత ఇబ్బందులున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారము ఆ 200 యూనిట్ల వరకు ఈ రోజు ఉచితంగా మాఫీ కూడా ఆ రోజు విద్యుత్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదే కాకుండా మీకు చెప్పినాం 500 సిలిండర్ ఇస్తామని చెప్పినాం. మా మహిళా సోదరులకు చెప్పినాం 1000, 1100, 1200 ఉన్నటువంటి సిలిండర్ని 500కి ఇస్తామని చెప్పినాం. ఈ రోజు 500కి ఇప్పిస్తా ఉన్నాం. చెప్పినాం. మళ్ళీ గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఏ విధంగా అయితే ఇచ్చిండ్రో మళ్ళీ ఆశీర్వదించండి, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పినాం. ఈ మధ్యనే ఇందిరమ్మ కమిటీలు వేసినాం. ఆ కమిటీలు వేస్తే మళ్ళీ అది కోర్టుకు పోయింది. ఆ కోర్టు కూడా వాళ్ళు తప్పు, డెవలప్మెంట్ కు మీరు సహకరించండి కొట్టే హైకోర్టు కూడా డెవలప్మెంట్ వాళ్ళు వేసినటువంటి కేసుని కొట్టేయడం జరిగింది. ఇందిరమ్మ కమిటీకి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ కమిటీ రాబోతా వచ్చేసినాయి. మీకు గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి ఇప్పటికే 3500 మన నియోజకవర్గానికి ఇల్లు ఇవ్వడం జరిగింది. తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. తెల్ల రేషన్ కార్డులు కూడా అవి కూడా త్వరలోనే తెల్ల రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. ఆ రోజు చెప్పినాం రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తామని చెప్పి, ఈ రోజు ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నా కానీ మనకి ఎంత ఆర్థిక పరిస్థితి బాగలేకున్నా కానీ ఈ రోజు ఇప్పటికే 18,000 కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది. ఈ రోజు ఇంకా కొంతమందికి ఉన్నాయి, రాలేదు. వాళ్ళకి 100కి 70 మందికి వచ్చినా ఇంకా 20-30 మందికి రాలేవు వాస్తవం. ఖచ్చితంగా అది కూడా ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు అందరు కూడా ఇప్పించే బాధ్యత, మీకు అందరికీ రుణమాఫీ ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటాం, ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఏ ఒక్కరికి 2 లక్షల రూపాయలు ఏ విధంగా చెప్పినామో అంతా కూడా 18,000 కోట్లు ఇప్పటికి ఇవ్వడం జరిగింది. ఇంకా 8-9 వేల కోట్లు ఉన్నాయి. ఆ 9,000 కోట్లు 10,000 కోట్లు ఇస్తే మీకు అందరికి కూడా రుణమాఫీ వస్తుంది. దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇవ్వలేడు, భారతదేశంలో కూడా ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం చెప్పి దాన్ని చేసినటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఒకటే కాదు, ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు మన నియోజకవర్గానికి ఈ రోజు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చిండు. ఎక్కడ కూడా జరగలేదు. ఈ రోజు మనకు 200 కోట్లతో దౌలాపూర్ గ్రామంలోనే మనకందరికీ మన ముఖ్యమంత్రి గారు ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవ్వడం జరిగింది. మన పిల్లలు చదువుకోవడానికి మనకు ఒక గురుకులాలు లేవు. ఒక గురుకులం పోయి మొయినాబాద్లో ఉన్నది, ఇంకొకటి పోయి చేవెళ్లలో ఉన్నది. మన పిల్లలు చదువుకోవడానికి అక్కడ ఇక్కడ ఉండొద్దు, ఇవన్నీ కూడా గురుకులాలు ఒకటే దగ్గర ఉండాలని చెప్తే మొన్ననే మన ముఖ్యమంత్రి గారు 200 కోట్లతోనే మన పిల్లలు చదువుకోవడానికి ఒక కార్పొరేట్ స్కూల్ కు ధీటుగా, కార్పొరేట్ స్కూల్ కు హైదరాబాద్ లో కార్పొరేట్ బాయ్ స్కూల్ ఏ విధంగా అయితే ఉంటుందో దానికి ధీటుగా ఈ రోజు ఇంటర్నేషనల్ స్కూల్ ఇవ్వడం జరిగింది. గత 10 సంవత్సరాల నుంచి చూసినాం, ఆ రోజు ఇంటికి ఉద్యోగం ఇస్తామని చెప్పిండు, ఒక్క ఉద్యోగం ఇచ్చిన పాపాన పోలేడు. వాళ్ళ ఇంట్లో మాత్రం బీఆర్ఎస్ వాళ్ళ కుటుంబం ఇంట్లో మాత్రం 4 ఉద్యోగాలు తెచ్చుకున్నాడు. తండ్రికి, కొడుకుకు, కోడలు కొడుకుకు, బిడ్డకు, అల్లునికి, చిన్న కొడుకుకు, సడ్డకు కొడుకుకు. కానీ మన పిల్లలకి ఎవ్వరు కూడా ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలేడు. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఇప్పటికీ 50,000 ఉద్యోగాలు మన పిల్లలకి ఇవ్వడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, 50,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఈ రోజు డిఎస్సి పిలిపించినటువంటి పాపాన పోలేదు. గత 10 సంవత్సరాల నుంచి డిఎస్సి పిలిచిన పాపాన పోలేదు. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత డిఎస్సి పిలిచి నేరుగా 11,000 మంది టీచర్లని మన స్కూళ్ళకు, మన గూడాలకు, మన తండలకు నియమించడం జరిగింది, మన పిల్లలు బాగుపడాలని చెప్పి. అదే కాకుండా ఒక్కసారి గ్రూప్ 1 పోస్టు నియమించిన పాపాన పోలేరు గత 10 సంవత్సరాలు. ఆ రోజు చెప్పిండ్రు నియామకాలు తీస్తాం, మన ఉద్యోగాలు మనం తెస్తామని చెప్పి మనల్ని ఇబ్బంది పెట్టి టీఆర్ఎస్ వాళ్ళు 2 సార్లు 10 సార్లు అధికారంలోకి వచ్చి ఒక్కసారి గ్రూప్ 1 ఉద్యోగం కండక్ట్ చేయడానికి వాళ్ళ నుంచి కాలేదు. అదే మనం కండక్ట్ చేస్తా ఉంటే మళ్ళా దానికి అపనిందలు పెట్టి ఏ విధంగా గ్రూప్ 1 ఉద్యోగం పెడితే, మళ్ళా గ్రూప్ 1 టెస్ట్ పెడితే, గ్రూప్ 1 నిర్వహిస్తే కాంగ్రెస్ వాళ్ళకు మంచి పేరు ఏ విధంగా వస్తుందని చెప్పి లేనిపోని మసిపూసి మారడి కాయచేసి.